హాయ్ అండి అందరికీ, మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసరికి వాన చూడండి ఎలా పడుతుందో. వెస్ట్ బెంగాల్లో ఒకటే వాన, నిన్నటి నుంచి ఒకటే వాన, అసలు తగ్గనన్నా తగ్గట్లేదు. ఈరోజు శ్రావణ మాసం కదా, మంచిగా పూజ చేసుకుందాం అన్నా కానీ అసలు ఎంత ఎంత వర్షం పడుతుంది అసలు. మార్నింగే లేచిన వెంటనే బయటకు వచ్చా, ఇంకా ఉరుముతా ఉంది అసలు. ఎంత వాన అంటే బీభత్సంగా వాన చూడండి. డైలీ ఇదే తంతు ఇక్కడ, డైలీ పడిద్ది వర్షము. ఆకాశానికి కదా చిల్లు పడినట్టు అట్లా పడుతూనే ఉంటుంది. చూడండి ఎంత వాన పడుతా ఉందో. జస్ట్ లేచి అంతే బయటికి వెళ్ళా, అది అనమాట సిచ్యువేషను. చూసినారు కదా ఫేస్, నిన్న కళ్ళకి కాటు పెట్టుకున్నా, ఇంకంతే. పొద్దున్న లేచేసరికి ఏదో దెయ్యంలాగా నన్ను నేను అద్దంలో చూసుకుంటే ఏంట్రా అమ్మోరులాగా అయిపోయానా అనుకున్నా, అంత ఇదిగా ఉంది చూడండి. అందుకే నేను అసలు కాటుగా పెట్టుకోను. కళ్ళంతా నల్లగా అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఫేస్ ఎంత డిఫరెంట్గా కనిపిస్తుందో ఈ కాటుకు పెట్టుకోవడం వల్ల. ఇంక లేచి ఇంట్లో ఆరేసాను అనమాట బట్టలు. ఆ బట్టలు కొన్ని తీసిద్దాం, ఒక్కటే మడత పెట్టాను అంతే. ఇంకా సరే చూయిద్దాం కదా మీకు కూడా అని చెప్పేసి, మాకు ఎలా వర్షం పడుతుందో మీరు చూస్తారని చూయించా. ఇదిగోండి పిల్లలైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. జస్ట్ ఆరు బాబు టైము, లేచేసరికి వాన. సరేలేండి, ఆ ఇల్లు తుడుచుకొని ఆ తర్వాత పూజ చేసుకునేటప్పుడు కనిపిస్తా, స్నానం చేసి ఉండండి మరి.
సో ఈరోజైతే వానతో మీకు స్వాగతం అయితే చెప్పానమాట. ఇంక మా పిల్లలకి స్కూల్కి, అలాగే నాని ఇంట్లోనే ఉంటాడు కదా, లోహి స్కూల్కి వెళ్తాడు. అందుకని ఇక్కడైతే వాడికి దోశలు పోసి ఇంకా పెడదాంలే అని చెప్పేసి స్నానం అన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. ఎనిమిదిన్నరకి వాడికి ఫుడ్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే తొమ్మిదికి వాడు స్కూల్కి వెళ్ళిపోతాడనమాట. ఈరోజు చట్నీ అయితే పల్లి చట్నీ చేశాను. ఇంకా వాడికి క్రిస్పీ దోశ కావాలి అంటే ఇలా దోశ అయితే వేసి ఇంకా మా వాడికైతే ఇస్తున్నాను అనమాట. ఈ అరగంటలో వాడు తినేసి షూ అన్నీ వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు.
ఇంకా మా వాడు ఆ దోశ తిన్నాడు.
వాటికి ఒక్కటి అరగంట తింటాడనమాట. అందుకే కొంచెం ఫాస్ట్గా తినరా అని చెప్పేసి ఇంకా దోశ అయితే ఇచ్చేసిన. వాడు అంటే వెస్ట్ బెంగాల్లో ఆఫ్టర్నూన్ వరకే స్కూల్స్ అనమాట. నార్త్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఆఫ్టర్నూన్ వరకే ఉంటాయి. ఇంకా లంచ్గా అయితే నేను సింపుల్గా ఇలా అంటే బ్రేక్ టైం ఇస్తారు కదా, పదకొండు గంటలకి అలా బ్రేక్ టైం అయితే ఇస్తారనమాట పిల్లలకి. అందుకని ఈరోజు ఫ్రూట్ అయితే కివ్వి పెడుతున్నాను, వాడికి చాలా ఇష్టము. అలాగే పిల్లలకి ఏమన్నా ఇంజూర్స్ అయినా కానీ త్వరగా క్యూర్ అవ్వడానికి ఈ కివి అయితే పెడుతూ ఉంటానన్నమాట. సో మా వాడికి అలాంటి ఏం లేవు, కానీ జలుబు దగ్గు అలాంటి ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి ముందు జాగ్రత్తగానే ఫ్రూట్ అయితే బెటర్ కదా అని చెప్పేసి మూడు దోశలు ఇంకా కివి అయితే పెట్టానన్నమాట వాడికి స్నాక్గా అయితే. సో వాడు ఎన్ని తినగలిగితే అన్ని తింటాడు, వాడి ఫ్రెండ్స్కి కూడా ఇస్తాడనమాట. అందుకే దోశలు మూడు పోసాను. ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టేస్తున్నా.
స్కూల్కి అయితే వదిలిపెట్టేసి వచ్చేసి ఇలా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పూజ కోసం అయితే నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట. మొదటి శ్రావణ శుక్రవారం కదా, వన్స్ అగైన్ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. అలాగే ముత్తైదులు అందరూ ఈరోజు పూజలు చేసుకోవడం కానీ వ్రతాలు ఇంక ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి. ఇంకా నేను మొదటి శుక్రవారం సందర్భంగా గ్రీను అలాగే గోల్డ్ కలర్ శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను అనమాట. అలాగే నా దగ్గర ఉన్న గోల్డ్తో ఈరోజు మంచిగా రెడీ అయిపోయాను. ముత్తైదుకి కావాల్సింది ఏంటి? గ్రీన్ కలరు, అలాగే బ్యాంగిల్స్, ఇంక ఇవే కదా ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాగని ఇంకా రెడీ అవ్వలేదు పూర్తిగా, నార్మల్గా రెడీ అయ్యాను. పూజ టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా పూజ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో నా జుట్టు అయితే ఆరలేదనమాట, ఇంకా జిడ్డు జిడ్డుగానే ఉంది. సరే ఒకసారి పూజ చేసుకుంటే అయిపోద్దులే త్వరగా, దేవుడికి ఎందుకు ఒక పొద్దు ఉంచడము అని చెప్పేసి అంటే సింపుల్గా రెడీ అయిపోయేసి ఇంకా నెక్లెస్ అలాగే బొట్టు గాజులు అన్నీ వేసుకుందాం కదా అని చెప్పేసి ఇలా రెడీ అయ్యి మీకు కూడా చూపిస్తున్నాను. ఇంతకీ నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ ఎప్పటిది అంటే నా పెళ్ళి అప్పుడుదనమాట. పెళ్ళికి తీసుకున్నాను. మా నాన్న ఇరవై ఐదు చీరలు తీసిస్తే ఆ చీరల్లో ఒకటనమాట. ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా ఇలా గంధం పువ్వులు అలాగే తెల్ల మందార పూలు ఇంకా శంకు పూలు అయితే పెట్టానన్నమాట. శంఖం పూలు అంటారు కదా, శివుడికి చాలా ఇష్టమైన పువ్వులు.
నాకు తెలిసి పల్లెటూరులో ఉన్న వాళ్ళందరికీ శంఖం పూలు అయితే తెలిసే ఉంటాయి. మన సైడ్ పిచ్చి పూలు అంటారు కదా, అదే నార్త్ సైడ్ అయితే ఈ శంఖం పువ్వుల్ని శివుడికి అయితే పూజ చేస్తారు. చాలా ఇష్టం అంట శివుడికి. మన సైడు మేకలకి అలాగే కంప చెట్లమ్మటి అలా ఉంటాయి కదా, కానీ ఇక్కడైతే అదే నార్త్లో అయితే చాలా పవిత్రంగా కూడా చూస్తారనమాట. ఇంట్లలోనే పెంచుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది పల్లెటూర్లలో, ఎందుకంటే గడ్డికి అలా వెళ్తూ ఉంటారు కదా, పొలాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంక ఈరోజు నాతో పాటు మా నాని కూడా పూజలో అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు. అంటే ముందు వారం నాకు కుదరలేదనమాట, అందుకని ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడి పటాలంతా తుడిచి ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఇంకా మల్లెపూలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ వెస్ట్ బెంగాల్లో ఇలా ఇస్తారనమాట మాల. ఆ మాల అయితే వెండిపోయి కూడా ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి శుక్రవారం కదా అని చెప్పి ఒక మూడు మాలలు అయితే తీసుకున్నాను పది రూపాయల లెక్కన. ఇంకా దేవుడికి ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా పొంగలైతే చేస్తున్నాను.
ఈ పొంగల్ ఎలా చేశాను అంటే పచ్చెనగబెళ్ళు అలాగే చక్కెర బియ్యము ఇవి కూడా పిరికిళ్ళ లెక్కన వేశానమాట. ఎందుకంటే ఎక్కువ మంది ఏం లేరు ఇక్కడ, ప్రసాదంగా ఎవరికైనా పెడదాము అన్నా కానీ వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో అదొక డౌట్ అనమాట. మాకు ఇంటి ఎదురుగా ఉండేది ముస్లిమ్స్,
ఇంకా వాళ్ళు తీసుకుంటారో లేదో అని చెప్పేసి కొంచెంగా చేసుకున్నాము, అది మా కోసమే. ఇంకా దేవుడికి ప్రసాదంగా పెడదాంలే అని చెప్పేసి ఇలా పొంగలైతే చేశాను. ఈరోజు చూస్తున్నారు కదా, ఇది పారాణి అనమాట. నార్త్కి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించేది ఏంటి అంటే, ఏదైనా ఫంక్షన్ జరిగినా కానీ ఏమన్నా పూజలు జరిగినా కానీ నార్త్లో ఇలా కాళ్ళకి పారాణి అయితే పెట్టుకుంటారు. అదే మన సైడ్ అయితే పెళ్ళిళ్ళకి మాత్రమే పెడతారు కదా, కానీ వీళ్ళ ఆచారం అన్నట్టు ఇలా పారాణి అయితే కాళ్ళకు పూసుకుంటారు. చాలా బాగుంటుంది నిండుగా అమ్మవారి లెక్కన. ఇంక ఈరోజు ఇంటి ముందు ముగ్గు కూడా వేసానమాట, శ్రావణమాసం కదా. ఇంకా పసుపుతో అలికేసి ఇంకా ముగ్గులు అయితే వేశాను ఇంటి ముందు. బియ్యం పిండి నా దగ్గర లేదనమాట, అప్పటికప్పుడు పట్టి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంటుంది పూజ రోజు మనం ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం, కాళ్ళకి పారాణి రాసుకోవడం, కళ్ళకి కాటుకు పెట్టుకోవడం, అలాగే మంచిగా మల్లెపూలు పెట్టుకోవడం తలలో, ఇవన్నీ శుభసూచకాలు కదా. అలాగని మన ఆచారాలు కూడా ఇవన్నీ మనం మర్చిపోకూడదు. ఇంకా దేవుడికి పూజ చేసుకునేటప్పుడైనా కానీ కనీసం అలా పాటించాము అంటే మనకు కూడా హ్యాపీ, అలాగే దేవుడు కూడా కరుణిస్తాడు. ఇంకా దేవుడికైతే ఇక్కడ పూజకైతే స్టార్ట్ చేశాను అనమాట, చేసి పెడుతున్నాను అనమాట.
అన్నీ సిద్ధంగా
ఈరోజు అన్ని పాత్రలు కానీ అలాగే దేవుడి పటాలు కానీ అన్నీ నీట్గా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ వారము అలాగే మనకి ఇంట్లో కుదరక ముందు ఏం చేయలేదన్నమాట. ఈరోజు ఇంట్లో కుదిరింది కాబట్టి, శుక్రవారం వచ్చింది కాబట్టి దేవుడి పటాలన్నీ నీట్గా పెట్టేసుకుని ఇంకా దేవుడి సామాన్లన్నీ కడిగేసుకుని ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పొంగల్ కూడా పెట్టాను కదా, అన్నీ శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి. ఇంకా అంటే దేవుడికి ఏదైనా సరే మనం చేస్తున్నాము అంటే అది నీట్గా ఉండాలన్నమాట, భక్తితో చేయాలి. అది కాక శుచి శుద్ధం అనేది చాలా ఉండాలన్నమాట. శుభ్రంగా చేస్తేనే దేవుడికి ఎక్కిద్ది.
అది
అది కాక మా ఇంటి ఇలవేలు పైన లక్ష్మీ నరసింహస్వామి, అంటే మేము కొలిచేది లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ప్రతి ఇంటికి ఒక దేవుడు అనేది మనం అంటే ఎంచుకుంటూ ఉంటాం కదా. మా ఇంటి ఇలవేలుపు అయితే లక్ష్మీ నరసింహస్వామి. ఈ లక్ష్మీ నరసింహస్వామి చాలా ఆగ్రహం కదా, ఏదైనా శుద్ధంగా లేకపోతే దాన్ని ఎమ్మటే చూయిస్తారు అని చెప్పేసి మేము నమ్ముతామన్నమాట.
ఇంతకీ మన సబ్స్క్రైబ్
సబ్స్క్రైబర్స్లో ఎంతమంది లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా అంటే మన పూజలు ఆడవాళ్ళకి ఇవన్నీ ముఖ్యం కదా. అవన్నీ ఎవరి కోసం చేస్తాము? భర్త కోసం, అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం కోసం చేస్తూ ఉంటాము. శ్రావణ మాసం అంటేనే ప్రతిరోజు ఒక పవిత్రమైన రోజు అనమాట. ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభకార్యం అనేది మనం చేసుకోవచ్చు.
ఎంత పవిత్ర
పవిత్రమైన రోజుల్లో ఆడవాళ్ళు ఏం కోరుకుంటారు? మా సౌభాగ్యము నిండు నూరేళ్ళు ఇలానే ఉండాలి స్వామి, నా భర్త బాగుండాలి అని చెప్పి కోరుకుంటాం కదా. సో నేను కూడా మా బావ ఎక్కడో డ్యూటీలు చేస్తూ ఉంటాడు, అందుకే స్వామి మా ఆయనకి ఎటువంటి ఆపదలు రాకూడదు, అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుని నా పిల్లలు కూడా మంచిగా చదువుల్లో రాణించాలి స్వామి అని దండం పెట్టుకున్నాను. వీళ్ళతో పాటు ఇంకొకరు ఉన్నారు కదా నా కుటుంబం, ఇప్పుడు యూట్యూబ్ అనమాట.
సో యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మా నాని నాతో పాటు పూజ చేస్తున్నాడు కదా, దేవుడు కనిపించినా కానీ అక్కడికి వెళ్ళి మొక్కుతూ ఉన్నాడు.
కడ్డీలు పట్టుకుని ఎక్కడ
వీడు కడ్డీలు తిప్పడమేమో కానీ నా శారీ కింద అంచు అయితే కాల్చేశాడు. అలాగే బెడ్షీట్ కూడా ఒకటి కాల్చాడనమాట ఆ కడ్డీలతో. అలా ఉంటుంది మా వాడి పూజ. ఇంకా లాస్ట్గా అయితే స్వామికి ప్రసాదాలన్నీ పెట్టిన తర్వాత ఈరోజు అనారైతే పెట్టాను. అలాగే ఇంట్లో చేసిన పొంగలి అన్నీ నైవేద్యంగా పెట్టి ఇంకా లాస్ట్గా కర్పూరం అయితే వెలిగించేసి స్వామికి అయితే నేను హారతి.
హారతిస్తూ ఉన్నాను.
అదే మా బావగా నుండుంటే అక్షంతలు వేయించుకునేదాన్ని కాళ్ళు పట్టుకుని. ఈరోజు ఇంకా మా బావ మా దగ్గర లేరు కదా, డ్యూటీలో ఉన్నాడు కాబట్టి ఇంకా దేవుడికైతే ఇలా ప్రసాదాలన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. మా వాడు చూడండి ఎలా చేస్తున్నాడో, కింద గంట కొడుతూ ఉన్నాడనమాట. ఆల్రెడీ ఈ శారీకి బొక్క పెట్టేశాడు. ఇంకేం చేస్తాం, తప్పేది ఏమీ లేదు. ఇంకా దాన్ని ఒకసారి రెండుసార్లు కట్టుకోవడం పడేసేయడమే. ఇంకేం చేస్తాం, పాపం వాడికి తెలియకుండా అనుకోకుండా జరిగిపోయిందనమాట. శారీ కంటే పిల్లోడు ఎక్కువ కదా, అందుకే వదిలేసాను ఏమీ అనకుండా. ఇంక బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాము. నాకు చాలా ఇష్టము నుదుటిపైన కుంకుమ పెట్టుకోవడం. అలాగే ఇంక మా వాడికి కూడా బొట్టు పెట్టేసి ఇంకా నేను ఇంకా కొండెక్కేదాకా కర్పూరం మనం ఎక్కడికి వెళ్ళకూడదనమాట. అందుకే మేమిద్దరం అక్కడే ఉన్నాము. నా కాళ్ళకైతే ఈ పారాణి చాలా అందంగా అనిపించింది. చూస్తున్నారు కదా అమ్మవారి పాదాల లెక్కన. ఇంకా స్వామికైతే ప్రసాదాలన్నీ చెల్లించి మేమైతే ఒక ఐదు నిమిషాలు బయటికి వెళ్ళి లోపలికైతే వచ్చేసాము. అంటే మనం బయటికి వెళ్ళి వచ్చేసరికి స్వామి ప్రసాదం స్వీకరించి ఉంటాడు అని చెప్పేసి నమ్ముతాం కదా. సో మేమైతే కొంచెం ప్రసాదం తీసుకుని నేను అలాగే మా నాని ఇద్దరము ఇంకా మొక్కు అయితే చెల్లించేసామన్నమాట. ఇంకా నేను కూడా కొంచెం తీసుకొని ప్రసాదం కళ్ళకద్దుకొని నేను కూడా నోట్లో వేసేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు నేను, అలాగే ఉపవాసం ఉన్నానన్నమాట. ఆఫ్టర్నూన్ తర్వాత ఇప్పుడైతే తింటున్నాము.
పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు
నీళ్ళు కూడా ముట్టుకోకుండా ఒక్కసారిగా బెల్లం అన్నం తినేసరికి ఎగుటేసింది. అలాగే బెట్ట కూడా కొట్టిందనమాట, బెట్ట బెట్టగా ఉనింది. ఇంకా చూస్తున్నారు కదా, మా వాడిని తీసుకురావడానికి నేను స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా వాడిని తీసుకుని వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉన్నాడో. పొద్దున కలకలలాడుతూ వెళ్తాడు, వచ్చేసరికి ఇలా నీరసంగా వస్తాడనమాట. ఇంకెళ్ళరా స్నానం చేసి వచ్చి దేవుడికైతే దండం పెట్టుకున్నా అన్న అని అయితే నేను చెప్పానమాట. ఇంకా వాడు వెళ్ళేసి స్నానం చేసేసి ఇంకా దేవుడికైతే దండం పెట్టుకొని ఇంకా తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాడు. ఇలా జరిగింది మా శ్రావణ మాసం పూజ అయితే.
మధ్యాహ్నం లంచ్ అంతా
కంప్లీట్ చేసుకొని మిద్దిపైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ ముక్కు పుడక అవన్నీ ఏం పెట్టుకోలేదు. ఇప్పుడు చూసారా హెయిర్ అంతా డ్రై అయిపోయింది, ముక్కు పుడక పెట్టుకున్నాను, చాలా అందంగా ఉన్నానమాట, ఒక దేవతలాగా. మిద్దిపైకి వచ్చేసరికి చల్లగా గాలి ఎక్కువగా వీస్తూ ఉందనమాట. చల్లటి గాలికి అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా ఆడుకుంటారులే అని చెప్పేసి ఇంకా మిద్దిపైకి అయితే వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
ఈ వీడియో నచ్చిందా?
నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం మర్చిపోవద్దబ్బా. బాయ్.